హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహా ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి వసు మను ఏంజిల్ని ఇంటికి తీసుకువస్తారు కదా. ఏంజిల్తో పాటు వసు కూడా అక్కడే ఉంటుంది ఏంజిల్కి తోడుగా. తర్వాత రోజు ఉదయం జగతి మహేంద్రకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. మహేంద్ర తింటూ ఉంటాడు. అంతలో వసు హాల్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ మావయ్య, అత్తయ్య అని అంటూ సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఏంటి వసు, ఏంజిల్ ఇంకా లేవలేదా అని అంటుంది. పడుకుంది, రాత్రి లేటుగా పడుకుంది, అందుకే లేపలేదత్తా అని అంటుంది వసు. సర్లే ఇలా రా, నీకో పని చెప్తాను అని అంటుంది. ఏంటత్తా అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి రిషికిచ్చే, ఇందాకెప్పుడో అడిగాడు, మీ మావయ్యకి వడ్డిస్తూ నేను మర్చిపోయాను, చల్లారిపోతుంది, త్వరగా ఇల్లు, లేకపోతే వాడు తిడతాడు అని నవ్వుతుంది. ఎందుకత్తా నీ కొడుక్కి ఎంత భయపడిపోతావు, చల్లారిపోతే తిట్టేస్తాడా? ఆ మాత్రం చల్లారిపోయిన కాఫీని తాగలేడా? నేను తీసుకువెళ్తున్నాను కదా, చెప్తా నీ కొడుకు సంగతి అని అనుకుంటూ వసు ఆ కాఫీని తీసుకువెళ్తూ ఉంటుంది. అలా కాఫీని తీసుకువెళ్తున్న వసుని చూసి జగతి మహేంద్ర నవ్వుకుంటారు. రిషి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు, చాలా బిజీగా ఉంటాడు. వసు లోపలికి వెళ్తుంది. కాఫీ కప్పుతో వసు ఎంట్రీ ఇచ్చేసరికి రిషి తలపైకెత్తి చూస్తాడు. కానీ బిజీగా ఉండడం వల్ల ఏమీ మాట్లాడకుండా వర్క్లో పడిపోతాడు. చూసి కూడా ఒక స్మైల్ కూడా ఇవ్వకుండా చూడు చక్కగా హ్యాపీగా వర్క్ చేసుకుంటున్నాడు అనుకుంటూ వసు కాఫీ కప్ని పక్కనే ఉన్న టేబుల్ పైన పెడుతుంది. వసు అలానే చూస్తూ ఉంటుంది రిషిని. రిషి మాత్రం ఏమీ పట్టించుకోకుండా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. కాఫీ అని అంటుంది కోపంగా. రిషి తలపైకెత్తి ఆగు అన్నట్టు సైగ చేస్తాడు కళ్ళతోనే. నీ వర్క్ అయిపోయిన తర్వాత నీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తాగు బావా, కాఫీ ఇక్కడ పెడుతున్నాను, నేను వెళ్తున్నాను అని వసు వెళ్ళబోతూ ఉంటుంది. వసు ఆగు అని అంటాడు. వసు వెళ్ళేది వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్క నిమిషం ఆగు, అయిపోవచ్చింది అని అంటాడు. వసు ఆగుతుంది. రిషి ల్యాప్టాప్లో టకటకా వర్క్ చేస్తూ ఉంటాడు. ఫైవ్ మినిట్స్ అవుతుంది, ఇంకా రిషి వర్క్ అవ్వదు. బావా ఒక్క నిమిషం అన్నావు, ఫైవ్ మినిట్స్ అవుతుంది, నేను వెళ్తున్నాను అని అంటుంది. వసు ఒక్క నిమిషం అని అంటాడు. బావా నువ్వు బిజీగా ఉన్నావు కదా, నీ వర్క్ అయిన తర్వాత మాట్లాడదాం, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని అంటుంది. హే అయిపోయింది ఆగు అని ల్యాప్టాప్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తాడు. వసు చెప్పు బావా, ఏం మాట్లాడాలనుకున్నా అని అంటుంది. కాఫీ చల్లారిపోయింది, వేడి చేసి తీసుకురా అని అంటాడు. వాట్ అని షాకింగ్గా చూస్తుంది వసు. ఏంటా చూపు, కాఫీ తీసుకువెళ్ళి వేడిగా తీసుకురా అని అంటాడు. అందుకేనా నన్ను ఆగమన్నది అని అంటుంది వసు.
అని అంటాడు రిషి. బావా అని కోపంగా చూస్తుంది వసు. హా, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కాఫీ చల్లారిపోతే మళ్ళీ ఎవరు తీసుకొస్తారు కిందకి, అందుకే ఆగమన్నాను, వెళ్ళి వేడిగా తీసుకురా అని అంటాడు. కాఫీ చల్లారిపోయిందో లేదో నువ్వు పట్టుకోకుండానే ఎలా చెప్పగలిగా అని అంటుంది. నువ్వు వచ్చి చాలాసేపు అయింది కదా, అది చల్లారిపోయే ఉంటుంది అని అంటాడు. అప్పుడు ప్రాబ్లం నాది కాదు కదా, నీది కదా. నువ్వు బిజీగా వర్క్ చేసుకుంటూ కాఫీ తాగకుండా ఉంటే చల్లారకుండా ఉంటుందా? నేను వేడిగానే తీసుకువచ్చాను, తాగమని కూడా చెప్పాను, కానీ నువ్వే తాగలేదు, నేనేం చేయాలి దానికి అని అంటుంది. ఏం చేయాలో చెప్తున్నాను కదా, వెళ్ళి వేడిగా కాఫీ తీసుకురా అని అంటాడు. బావా అని అంటుంది వాసు. రిషి నవ్వుతూ పో తీసుకురా అని అంటాడు. అత్త అనుకుంటూ ఆ కాఫీ కప్ని తీసుకుని ఏడుపు మొహం పెట్టి కిందకు వస్తుంది వసు. ఏమైంది వసు అని అంటుంది జగతి. కాఫీ చల్లారిపోయిందంట, నేను వేడిగా ఉన్నప్పుడు తాగమంటే తాగకుండా వేడిగా తీసుకురా అంటున్నాడు నీ కొడుకు అని అంటుంది బొంగుమూత పెట్టి. ఆ కాఫీ మీ మావికి ఇవ్వు, రిషి కోసం నేను వేరే కాఫీ పెట్టి తీసుకొస్తాను అని జగతి వంటగదిలోకి వెళ్తుంది. ఏంటి మావయ్య ఈ చల్లారిపోయిన కాఫీని నువ్వు తాగుతావా? పాపం అత్తయ్య, మావయ్యకి చల్లారిపోయిన కాఫీని ఇస్తావా ఏంటి మావయ్య అని అంటుంది మహేంద్ర వంక జాలిగా చూస్తూ. మరీ అంత జాలిపడకు వసు, నేను వేడిగా కాఫీ ఇచ్చినా మీ మావయ్య చల్లారాక తాగుతారు కాబట్టి అది సరిపోతుంది మీ మావయ్యకి అని అంటుంది జగతి నవ్వుతూ. ఏంటి మావయ్య మీరేం మాట్లాడరేంటి, అత్తయ్య అలా అంటుంటే చల్లారిపోయిన కాఫీ తాగుతారా అని అంటుంది. తప్పదు కదమ్మా అని అంటాడు మహేంద్ర నవ్వేస్తూ. వెంటనే వసుకి ఆలోచన వస్తుంది. వంటగదిలోకి వెళ్ళి అత్త ఆ కాఫీని ఈ ఫ్లాస్క్ లో పోయి అని ఫ్లాస్క్ ఇస్తుంది జగతికి. ఫ్లాస్కా ఎందుకు వసు అని అంటుంది. కప్తో తీసుకువెళ్తే మళ్ళీ చల్లారిపోతే మళ్ళీ పంపిస్తాడు నీ కొడుకు, అమ్మో నా వల్ల కాదు, అందుకే నా జాగ్రత్తలో నేనుంటాను అని నవ్వుతుంది వసు. జగతి కూడా నవ్వుతూ ఫ్లాస్క్ లో పోస్తుంది. ఫ్లాస్క్ కప్పు తీసుకుని రిషి రూమ్కి వెళ్తుంది. రిషి రూమ్ లో కనిపించడు. అబ్బా ఎక్కడికి వెళ్ళాడు ఈ మనిషి, అమ్మో ఫ్లాస్క్ లో తీసుకొచ్చాను, లేకపోతే మళ్ళీ చల్లారిపోయేది అని అనుకుంటూ తనను తానే పొగుడుకుంటూ ఉంటుంది వసు. అంతలో రిషి వస్తాడు వాష్రూమ్లో నుంచి. బావా ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం, కాఫీ తీసుకొచ్చి చాలాసేపు అయింది, వచ్చి తాగు అని అంటుంది. చాలాసేపు అయిందంటే చల్లారిపోయి ఉంటుంది కదా, వేడి చేసి తీసుకురా అని అంటాడు. ఏంటి బావా నేను మిషన్లా కనిపిస్తున్నానా, అస్తమానం తిప్పుతున్నా అని అంటుంది వసు కోపంగా. కాఫీ వేడి వేడిగా తాగితేనే దాన్ని ఆస్వాదించగలము, చల్లారిపోతే అంత బాగోదు వసు అని అంటాడు చాలా ముద్దగా.
అందుకే నీకు వేడిగానే తీసుకొచ్చా, వేడిగానే ఇస్తా, రా కూర్చో అని అంటుంది. చల్లగా ఉంటే మాత్రం అస్సలు తాగను చెప్తున్నా అని అంటాడు రిషి. నువ్వు రా బావా కూర్చో అని అంటుంది వసు. రిషి వచ్చి కూర్చుంటాడు. వసు పక్కనే ఉన్న ఫ్లాస్క్ని తీస్తుంది కింద నుంచి. హో, అరేంజ్మెంట్స్ బాగానే చేసుకున్నావు అని అంటాడు ఫ్లాస్క్ని చూసి రిషి నవ్వుతూ. అవును బావా, నీ ప్లాన్లు నువ్వు వేసినప్పుడు నా ప్లాన్ నేను వేసుకోవాలి కదా అని అంటుంది వసు కూడా నవ్వుతూ కాఫీని కప్లో పోస్తూ. నేనేం ప్లాన్ వేసానోయ్ అని అంటాడు రిషి. కాఫీ వేడిగా ఉండాలి అని పైకి కిందికి తిప్పాలి నన్ను అని ఫిక్స్ అయిపోయావు కదా, అందుకే నా అరేంజ్మెంట్స్ నేను చేసుకున్నా అని అంటూ కాఫీ కప్ని రిషి చేతికి అందిస్తుంది వసు. రిషి కాఫీ తీసుకుని తాగుతూ ఆస్వాదిస్తూ ఉంటాడు. వావ్, చాలా బాగుంది కాఫీ, నువ్వు కానీ చేసావా ఏంటి అని అంటాడు. నేనే చేశాను బావా అని అంటుంది వసు క్రెడిట్ కొట్టేయడానికి. హా, నేను నమ్మను, ఇది అమ్మ చేతి కాఫీనే అని అంటాడు రిషి నవ్వుతూ. తెలుసు కదా, మరెందుకు అడిగావు బావా అని అంటుంది వసు. సరదాగా అని అంటాడు రిషి. నేను కూడా సరదాగా నేను చేశానని చెప్పాను అని అంటుంది వసు. సరే కానీ నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు రిషి. బావా, నేను నిన్ను ఒక విషయం అడగాలి, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మను ఏంజిల్ల గురించి ఇంట్లో తెలిసిపోయిందా? అందుకే ఇంట్లోకి పిలిచారా? నాకు అర్థం కావట్లేదు బావా, చెప్పు బావా అని అడుగుతూ ఉంటుంది వాసు. నువ్వేమనుకుంటున్నావు అని అంటాడు రిషి. అయ్యో, నేనేమనుకుంటే ఏమైంది బావా, అసలు ఏం జరిగిందో చెప్పొచ్చు కదా. నువ్వు కానీ అత్తయ్య మావయ్యలకి చెప్పేశావా? వాళ్ళు వాళ్ళ ప్రేమని ఒప్పేసుకున్నారా? చెప్పు బావా, మొన్న అడిగితే తర్వాత చెప్తానన్నావు కదా అని అంటూ ఉంటుంది వాసు. అంత క్యూరియాసిటీ ఎందుకో అని అంటాడు రిషి నవ్వుతూ. ఉంటుంది కదా, ఏం జరిగిందో ఏంటో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ అని అంటుంది వాసు. సరే చెప్తాను విను. అవును, అమ్మా నాన్నలకి నిజం చెప్పేశాను వాళ్ళ ప్రేమ గురించి. ఏంజిల్ ఇప్పుడు అక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. ఒకవేళ ఏంజిల్ వాళ్ళ బావ బయటకు వస్తే ఏంజిల్ చాలా ప్రమాదంలో పడుతుంది. అక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. అందుకే అమ్మా నాన్న ఇక్కడికి తీసుకొచ్చేయమన్నారు. ఎలాగో వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, ఒంటరిగా ఉండడం ఎందుకు? అందుకే ఇక్కడే ఉంటే మనందరి మధ్యలో సేఫ్గా ఉంటుందని ఇక్కడికి తీసుకురమ్మన్నారు అని అంటాడు రిషి. అవును బావా, నువ్వు చెప్పింది నిజమే. అక్కడే ఉంటే ఏంజిల్ చాలా రిస్క్లో పడుతుంది ఒంటరిగా ఉండి. ఇక్కడ అందరి మధ్య ఉంటే తను చాలా సేఫ్గా ఉంటుంది. అదే కాకుండా ఇక్కడికి వాళ్ళ బావ రాలేను కూడా రాలేడు అని అంటుంది వాసు. అవును వాసు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నది అని అంటాడు రిషి. అయితే తమ్ముడు గారి లవ్ని క్లియర్ చేసేసావన్నమాట అని అంటుంది వసు నవ్వుతూ. మనదే ఎప్పుడు క్లియర్ చేయాలో అర్థం కావడం లేదు అని వసు చేయి పట్టుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. వసు నడుం చుట్టూ రిషి చేతులు పెనవేసి, నీకు ఇంకో విషయం చెప్పనా అని అంటాడు. ఏంటది అని అంటుంది వసు. త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా చేసేస్తారంట. ఈ విషయం వాళ్ళిద్దరికీ తెలీదు, కానీ అమ్మా నాన్న నాతోనే అన్నారు అని చెబుతూ ఉంటాడు వసు మెడకి తన ముఖాన్ని ఆనిస్తూ. బావా నువ్వు ఇలా చేస్తూ ఉంటే నాకు ఏదోలా అనిపిస్తుంది అని అంటుంది వసు సిగ్గుపడుతూ. నాకు కూడా అలానే ఉంది వసు, మనం కూడా త్వరగా పెళ్లి చేసేసుకుందామా అని అంటాడు చాలా గారాబంగా చాలా గోముగా. రిషి అలా అడుగుతూ ఉంటే, బావా నువ్వు ఇలా నన్ను ఒప్పించేసేలా ఉన్నావు, అమ్మో నేను వెళ్ళిపోతాను వదులు బావా అని తన నడుం చుట్టూ ఉన్న రిషి చేతులని విదిలించుకోవడానికి రిషి చేతులని తీస్తూ ఉంటుంది. రిషి మరింత గట్టిగా పట్టుకొని మరింత దగ్గరికి లాక్కుంటూ ఉంటే, బావా వదులు ప్లీజ్ అని అంటూ ఉంటుంది వసు.
అస్సలు వదలాలనిపించట్లేదు వసు అని అంటాడు ఇంకాస్త గట్టిగా హగ్ చేసుకుంటూ వసుని. రిషి స్పర్శ, రిషి శ్వాస అలా దగ్గరగా తగులుతూ ఉంటే.